ఏపీలో ఎన్నికల వేళ అధికార వైసీపీకి రాయలసీమలో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రెండు రోజుల క్రితమే ఓ మాజీ ఎమ్మెల్యే పార్టీని వీడగా ఇవాళ ఆమె తల్లి, సోదరుడు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. గత ఎన్నికల సమయంలో TDP లో టికెట్ రాలేదనే కారణంతో వైసీపీలో చేరిన ఈ కుటుంబం ఇప్పుడు వైసీపీలోనూ అదే పరిస్థితి ఎదురు కావడంతో చేసేది ఏదీ లేక రాజీనామా చేశారు. ఈ మేరకు సీఎం జగన్కు లేఖ పంపారు. Anantapur జిల్లాలో మాజీ మంత్రి వైసీపీ నేత పమిడి శమంతకమణి ఇవాళ ఆ పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో మంత్రిగా, TDP హయాంలో ఎమ్మెల్సీగా కూడా పనిచేసిన పమిడి శమంతకమణి కుమార్తె యామిని బాల కూడా గతంలో శింగనమల నుంచి TDP ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో TDP ఎమ్మెల్యేగా గెలిచిన యామిని బాలను కాదని చంద్రబాబు బండారు శ్రావణిశ్రీకి టికెట్ ఇవ్వడంతో ఆమెతో పాటు ఈ కుటుంబం TDP ని వీడి వైసీపీలో చేరారు. అయితే ఐదేళ్లుగా వైసీపీలో ఉన్న యామిని బాల, పమిడి శమంతకమణి, ఆమె కుమారుడు అశోక్ తమలో ఎవరో ఒకరికి ఈసారి శింగనమల టికెట్ వస్తుందని ఆశించారు. కానీ అలా జరగలేదు. దీంతో తిరిగి TDP లోకి వెళ్లేందుకు వీరు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా రెండు రోజుల క్రితం యామిని బాల వైసీపీకి గుడ్ బై చెప్పేయగా ఇవాళ ఆమె తల్లి శమంతకమణి, సోదరుడు అశోక్ కూడా పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు అనివార్య కారణాలతో పార్టీని వీడుతున్నట్లు సీఎం జగన్కు లేఖ పంపారు.